SS TV న్యూస్కు స్వాగతం.
ఆంధ్ర రాష్ట్ర రాజధానిలో మహా అద్భుతం ఆవిష్కృతమైంది. విజయవాడ నగరంలో ఇసుకేస్తే రాలనంతగా తరలివచ్చిన అభిమానుల నడుమ ఓ ఘట్టానికి శ్రీకారం చుట్టారు. ప్రపంచ మేధావి, బహుభాషా కోవిదుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. అమెరికా అంటే గుర్తుకొచ్చేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. ఇకపై ఆంధ్ర అంటే గుర్తుకొచ్చేది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్గా గొప్ప చరిత్రకు శ్రీకారం చుట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవ దృశ్యాలు రెండు కళ్ళు చాలా ఉన్నట్లుగా అనిపించాయి.
భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ నవ్యశిల్ప ఆవిష్కరణ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తేదీ 19 జనవరి 2024. అందరం గట్టిగా చప్పట్లతోటి, కరతాళం ధ్వనులతోటి మన అభినందనలు తెలియజేసుకుంటాం. కనీ విని ఎరుగని రీతిలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ని ఆవిష్కరించుకున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. Hearty congratulations and more power to you, sir.
Thank you, thank you sir. దయచేసి అందరినీ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. May I request you to kindly be seated, sir. That was mind blowing. ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియచేసుకుందాం. దయచేసి వేదిక మీద ఉన్న అందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. లైవ్ లో ఆ డ్రోన్ విజువల్స్ ని చూడండి. కన్నుల విందుగా, కన్నుల పండుగగా జరుగుతోంది. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎంత కళకళలాడుతూ విజయవాడలో ఆవిష్కరణ మహోత్సవానికి తయారైన అభిమానులు అందరికీ మరోసారి స్వాగతం పలుకుతున్నాం. The Bharat Ratna doctor BR Ambedkar యొక్క భావజాలానికి అంకితమై రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. ఆ మహనీయునికి ఆయన ఆదర్శాలు, ఆకాంక్షలు మనకి చిరకాలం స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. ఈ స్మారక చిహ్నం ప్రపంచ స్థాయిలోనే గొప్ప వ్యక్తిగా అంబేద్కర్ చూపిన మార్గానికి మరియు ఆయన నిర్దేశించిన లక్ష్యాలకు మన అందరం కృతజ్ఞతతో ఉండాలి. ఈ మెమోరియల్లో పరిశోధకుల కోసం, రీసెర్చ్ స్కాలర్ల కోసం అద్భుతమైన డిజిటల్ లైబ్రరీ కూడా అందుబాటులో ఉంది. అంతేకాకుండా న్యూఢిల్లీలో ఉన్న అంబేద్కర్ ఇంటర్నేషనల్ మెమోరియల్ 4.5